అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ Israel hamas మధ్య శాంతి ఒప్పందానికి ప్రతిపాదించిన ఇరవై సూత్రాల ప్రణాళిక మొదటి భాగం సోమవారం అనగా పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తయింది. ఇక రెండవ భాగం ఎలా పూర్తవుతుందో చూద్దాం.
ఈ ఇరవై సూత్రాల పథకంలో రెండవ భాగాన్ని ఎప్పటి నుండి అమలు చేయాలి అనే అంశం ఇంకా నిర్ణయింపబడలేదు. వాస్తవానికి పాలస్తీనా దేశం అనేది ఈ చిత్రపటంలో చూపించిన విధముగా వెస్ట్ బ్యాంక్, గాజా ఈ రెంటిని కలిపి పాలస్తీనా దేశం అంటారు. అయితే ప్రస్తుతం యుద్ధం జరుగుతున్నది గాజాలో. ఈ గాజా అనే చిన్న భూభాగం మనం పరిశీలించినట్లయితే ఈ చిత్రపటంలో చూపించిన విధముగా పొడవు నలభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది, వెడల్పు పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ భూభాగానికి పశ్చిమాన మధ్యధరా సముద్రం ఉంటుంది, తూర్పున Israel దేశం ఉంటుంది. ఈ ఇరవై సూత్రాల పథకంలో మొదటి భాగం అమలు కాగానే Israel దేశం యొక్క సైన్యం ఈ చిత్రపటంలో చూపించిన బులుగు రంగు గీత దగ్గర ప్రస్తుతం ఉన్నది. అక్కడ నుండి వెంటనే ఈ పసుపు రంగు గీత దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత మొదటి భాగంలో ఉన్న అంశాలు అమలైపోతాయి. ఆ తర్వాత ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ అని డొనాల్డ్ ట్రంప్ ఆధ్వర్యంలో వివిధ దేశాల నాయకులతో కలిసి ఇంగ్లాండ్ దేశం యొక్క మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో కూడా కలిపి ఒక బోర్డు ఏర్పడుతుంది. ఈ బోర్డు ఏర్పడిన వెంటనే Israel దేశం తన సైన్యాన్ని ఈ చిత్రపటంలో చూపించిన విధముగా ఎర్ర గీత దగ్గరికి వెనక్కి తీసుకోవలసి ఉంటుంది. ఆ తర్వాత ఈ బోర్డు గాజాలో ముఖ్యమైన నాయకులందరినీ కూడా సమకూర్చి ఒక మున్సిపల్ కౌన్సిల్ లాంటి కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఆ మున్సిపల్ కౌన్సిల్ లాంటి కమిటీ ఇక మీదట గాజా పరిపాలన చూసుకుంటుంది. ఈ బోర్డు యొక్క ఆధ్వర్యంలో ఆ మున్సిపల్ కమిటీ పనిచేస్తూ ఉంటుంది.
ఇది జరిగిన వెంటనే Israel దేశం తన సైన్యాన్ని ఈ చిత్రపటంలో చూపించిన విధముగా ఈ బులుగు రంగు గీతలు ఉన్నాయి చూశారు, ఇక్కడికి ఆ సైన్యం వచ్చేయాలి. దీన్ని బఫర్ జోన్ అంటారు. సైన్యం ఇక్కడ ఉండి గాజాలో జరుగుతున్న అన్ని శాంతి ఒప్పందంలో ఉన్న అన్ని అంశాలు నెరవేరేటట్లు చూడాలి. గాజాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రణాళిక పూర్తిగా అమలయ్యి Gaza తిరిగి రీబిల్డ్ అవటానికి సహకరించాలి. ఇది ఈ రెండవ భాగంలో ఉన్న అంశాలు. ఈ అంశాలు ఎప్పటి నుంచి మొదలవుతాయి అనేది ఇంకా నిర్ణయించలేదు.